భరత వేదముగ నిరత నాట్యముగ కదిలిన పదమిదీశా, శివని వేదనగా అవని వేదనగా పలికెను పదము పరేశా. నీలకంధరా చాలి పొందరా కరుణతో ననుగనరా, నీలకంధరా శైల మందిరా మొరవిని బదులిడరా, నగజా మనోజ జగదీశ్వర బాలేందు శేఖర శంకర. భరత వేదముగ నిరత నాట్యముగా కదిలిన పదమిదీశా, శివని వేదనగా అవని వేదనగా పలికెను పదము పరేశ. తాణువైన ప్రాణధవుని చెంతకు చేరుతున్నది. భవుని భువికి తరలించేలా, ధరణి దివిని తలపించేలా.
గుడిలోన నా స్వామి కొలువై ఉన్నాడు, సేవకు వేళాయనే చెలియా సేవకు వేళాయనే. గుడిలోన నా స్వామి కొలువై ఉన్నాడు, సేవకు వేళాయనే చెలియా సేవకు వేళాయనే. గుడియన కన్న స్వామి, గుడియన కన్న స్వామి గుర్రమెక్కి పోతున్నాడు, వాడి సోకు చూసి గుండెల్లో గుబులాయనే, అబ్బబ్బబ్బబ్బ ఒళ్ళంతా ఏడెక్కెనే, అయ్యో ఒళ్ళంతా ఏడెక్కెనే, అయ్యో ఒళ్ళంతా ఏడెక్కెనే. సోగ కన్నుల వాడు చక్కనైన వాడు, సోగ కన్నుల వాడు చక్కనైన వాడు, మొలక నవ్వులే నవ్వుతూ మలపు చూపులే రూపుతూ, సకల చరాచర జగతికి నాథుడు నిఖిల సురాసుర మునిగణ మంజుడు నీల జలద మోహనుడు మాధవుడు. గుడిలోన నా స్వామి కొలువై ఉన్నాడు, సేవకు వేళ. నాలుగు కన్నుల వాడు నాడెవైన వాడు, కునుకు నవ్వులే నవ్వుతూ కొంటె చూపులే రువ్వుతూ, కులుకు నవ్వులు నవ్వుతూ కొంటె చూపులు రువ్వుతూ, పైపు మీద ఉన్నాడమ్మో కొంగు దాటి ముద్దులంటే పడి చస్తాడమ్మా, పడుచు పిల్ల ముద్దులంటే పడి చస్తాడమ్మా.
ఇంద్రమౌళి మందార మకరంద కణారుణ దేవేంద్రమౌళి మందార మకరంద కణారుణ విఘ్నాన్ హరంతు హేరంభ చరణాంబుజరే నమః. విఘ్నాన్ హరంతు హేరంభ చరణాంబుజరే నమః. ఏకదంతం మహాకాయం నమామ్యహం.
జం తత్తదిక్కు కిడతగ దరికిడతుం త ధిం త కిడతగ దరికిడతుం తక ధిం త కిడతగ దరికిడతుం త ధిం త ధిం త కిడతగ దరికిడతుం కిడతగ దరికిడతుం కిడతగ దరికిడతుం త.
గజమానస విఘ్నేశ్వర మణిశరణం భయహరణం వరముని మానస పాప విహరణం వరదం జనశరణం భయహరణం వరముని మానస పాప విహరణం వరదం జనశరణం భయహరణం వరముని మానస పాప విహరణం వరబలరతన కృతం.
ప్రదర్శన షీల్డ్ అందజేయవలసిందిగా శ్రీ బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్.
మాపుల తోపుల మోపుల పైన మసలే గాలుల గుసగుసలు, మంచి ముత్యాల పేట మధురామృతాల తేట, ఒక పాట పాడనా తెలుగు పాట, పరవశమై నే పరవశమై మీ ఎదుట ఈ తేనెల ఊట, ఒక పాట పాడనా తెలుగు పాట కుపారాని మెరిసే కుంకుమ బొట్టు, గల్లు గల్లున కడియాలం దల అల్ల నల్లన నడియాడే. తెలుగు తల్లి పెట్టని కోట, తెలుగు నాట ప్రతి నోట ఒక పాట.
వయసొచ్చిందిరా వయ మనసిచ్చిపో. ఓ మల్లిగా మామ మల్లిగా నాకు మనసిచ్చిపో. వయసొచ్చిందిరా మళ్ళీ మామ నాకు మనసిచ్చిపో. వయసొచ్చిందిరా మళ్ళీ మామ నాకు మనసిచ్చిపో.
అత్తాకోడళ్ళ అనుబంధం యొక్క ప్రకటన విని ఎంతో ఉత్సాహంతో ఆనందంతో ప్రకాశం జిల్లా కొమరోలు మండలము అల్లినగరం గ్రామం నుంచి ఇక్కడికి వచ్చేసి మా జీవిత అనుబంధ అనుభవాల గురించి మీ ముందు తెలియపరుచుకున్నటకు ఇక్కడికి వచ్చేసి ఉన్నాము. అప్పటి వరకు అప్పటి నుంచి ఇప్పటి వరకు మా మధ్య ఎలాంటి మనస్పర్ధలు రాలేదు. మా అత్తగారిని ఓ తల్లి కంటే ఎక్కువగా నేను ప్రేమిస్తూ గౌరవిస్తూ ఉన్నాను. అత్త అనే పదము, అమ్మ అనే పదము ఆ అనే అక్షరం నుంచే మొదలవుతుంది. ఆ అనే పదములో అనురాగము, అభిమానము రెండు ఇమిడి ఉన్నాయి. కాబట్టి అలాంటి అత్తను మనము ఎంతో గర్వకారణంగా భావించి ఆమెను జీవితాంతం వరకు ఆమె తోడు నీడగా ఉండి ఆమెకు తగిన వేళలో తగిన సేవలు అందిస్తూ ఆమెను తల్లి కంటే ఎక్కువగా గౌరవించాలన్నదే నా ధ్యేయం.
ఇప్పటికి మా మధ్య ఎలాంటి మనస్పర్ధలు కూడా రాలేదు. ఎప్పుడైనా ఒకవేళ ఆమె వయసు మళ్ళిన మనిషి కాబట్టి ఎప్పుడైనా చిరాకు పడుతుంది. అలాంటప్పుడు నేను చిరునవ్వుతో ఆమెను శాంతపరిచి ఆమె యొక్క మన్ననలను పొందుతూ ఉంటాను. కాబట్టి అత్తగారులను మనం కూడా కోడళ్ళము మంచిగా ఆదరించాలని, అలాగే అత్తలు కూడా కోడళ్లను ఓ బిడ్డలా ప్రేమించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
నమస్కారం చేస్తున్నాను. ఏమంటే నాకు చదువు రాదు, నేను మోటదాన్ని. అందుకు కాబట్టి కోడల గురించి చెప్పను వచ్చినాను. కొమరోలు మండలము అల్లినగరం గ్రామం, ఇక్కడికి వచ్చినాం. సరే, కోడలు కోడలు నాకు బాగా ఐకమత్యంగా మేమిద్దరము ఒక బిడ్డ లెక్క చూసుకుంటాం. చూసుకొని ఆమెను బాగా ప్రేమించుకొని బాగా పలకరిస్తాం. అందుకు కాబట్టి కోరుతున్నాను.
దయచేసి ప్రేక్షకులందరూ చప్పట్లతో శాలువా అలంకరిస్తున్నారు కాబట్టి చప్పట్లతో కొట్టవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
అటువంటి ఆప్యాయత అనురాగాలు అన్ని.
మాయదారి సిన్నోడు మనసే లాగే లగ్గం ఎప్పుడురా మావ అంటే మాఘ మాసం ఎల్లేదాకా మంచి రోజు లేదన్నాడే. ఆగేదెట్టాగా అందాక ఏ ఏ దెట్టాగా, ఆగేదెట్టాగా అందాక ఏ ఏ దెట్టాగా. కావమ్మ చెప్పవే రావమ్మ చెప్పవే రత్తమ్మ చెప్పవే అత్తమ్మ చెప్పవే, ఆగేదెట్టాగా అందాక ఏ ఏ దెట్టాగా. మాయదారి సిన్నోడు మనసెల్లాగేసిండు, మాయదారి సిన్నోడు నా మనసెల్లాగేసిండు, మాసం ఎల్లేదాకా మంచి రోజు లేదన్నాడే, ఆగేదెట్టాగా అందాక ఏ ఏ దెట్టాగా.
గోవింద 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 వెంకటరమణ గోవింద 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 శ్రీనివాస వెంకటేశ. అదిగో అల్లదిగో శ్రీహరివాసము, శేషుల పడగలాయము. అదిగో అల్లదిగో శ్రీహరివాసము.
అది వెంకటాచలమఖిలోన్నతము, అదిగో బ్రహ్మాదుల రూపము. అది వెంకటాచ అది చూడుడ.